Hi, hello, welcome to iDream. నా పేరు zakir. జూన్ 1వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు ఎగ్జిట్ పోల్స్పై నిషేధం ఉన్న కారణంగా చాలా సంస్థలు ఎగ్జిట్ పోల్స్ నిర్వహించి కూడా వాటిని బయటపెట్టడం లేదు, వాటిని వెలుగులోకి తీసుకురాలేకపోతున్నారు. అయితే కొన్ని సంస్థలు ఏం చేస్తున్నాయంటే ఎనాలిసిస్ అనో లేకుంటే స్టడీ అనో ఏదో ఒక పేరుతో మాత్రం బయటకు చెబుతున్నాయి. అంటే వాళ్ళ అంచనాలు చెప్తున్నాయి. అంటే వాళ్ళు చెప్పిందే పక్కాగా మనకు రిజల్ట్స్ రిఫ్లెక్ట్ అవుతుందని నేను అనట్లేదు. కానీ చాలా సంస్థలు చెబుతున్న సర్వేలన్నీ కూడా ర్యాండమ్గా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నాయి. ర్యాండమ్గా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 సంస్థలు ఒక post poll survey, sorry exit poll survey నిర్వహించాయి అనుకుందాం. ఆ 10లో ఆల్మోస్ట్ 9 సంస్థలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారనే చెప్తున్నాయి. కూటమి అధికారంలోకి వస్తుందని ఏ సంస్థ కూడా ధైర్యంగా చెప్పలేకపోతుంది, లేదా ధైర్యంగా వాళ్ళ లెక్కలు అంచనాలు వేయలేకపోతుంది. కారణాలు ఏమైనా కావచ్చు. అంటే మూడ్ ఆఫ్ the people అనేది ఎప్పుడు ఎలక్షన్స్కు ముందు ఉంటుందంత, అది ప్రీపోల్ సర్వే సమయంలో ఉంటుంది. బట్ ఇప్పుడు మూడ్ ఆఫ్ the people అంతా కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్లో ఉంది. అక్కడ తెలుస్తుంది లెక్క అంతా. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు తెలిస్తే తప్ప ఈ పోటీ చేసిన అభ్యర్థుల జాతకాలన్నీ తెలిసే అవకాశం ఉండదు. అయితే తాజాగా శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ కూడా స్టడీ పేరిట ఒక అంచనాలను రిలీజ్ చేసింది, శ్రీ ఆత్మసాక్షి గ్రూప్. అయితే ఈ సంస్థ చెబుతున్న దాని ప్రకారం, అంటే వాళ్ళు చెప్పేది ఏమిటి, స్టడీ అని చెప్పారు. సో మనం కూడా స్టడీ అని చెప్పాలి, అంటే అధ్యయనం. అంటే వాళ్ళ స్టడీ ప్రకారం అనండి, లేదా వాళ్ళకు వచ్చిన అంచనాలు అనండి, ఏమిటి అనేది మనం చూద్దాం ఒకసారి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే రాయలసీమ వచ్చే వరకు, రాయలసీమ అనేది వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా మనందరికీ తెలుసు. అక్కడ 2019లో మనందరికీ తెలుసు, 52కు గాను 49 వైసీపీ గెలుచుకుంది. ఓకే, 49 ఎప్పుడు 2019 ఇది 49 అవుట్ ఆఫ్ 52 2019లో ఇది వైసీపీ గెలుచుకుంది. వైసీపీ ఓకే 49 గెలుచుకుంది, 3 టీడీపీ గెలుచుకుంది. రైట్, ఓకే. అయితే ఈసారి కూటమి చాలా గట్టి పోటీ ఇచ్చిందని భావిస్తున్న కారణంగా అది కడప కావచ్చు, కర్నూలు కావచ్చు, అనంతపూర్, చిత్తూరు 4 జిల్లాల్లో కూడా టీడీపీ కూటమి గట్టిగా ఇచ్చింది, పోటీ ఇచ్చిందంట. ఈ కారణంగా 35 సీట్స్లో గ్యారంటీగా, అంటే 35 సీట్స్లో గ్యారంటీగా గెలిచే అవకాశం ఉందని, అంటే వైసీపీ 49 నుంచి 14 సీట్లు కోల్పోయి ఆల్మోస్ట్ 35 సీట్స్ మాత్రం గ్యారంటీగా గెలుచుకునే అవకాశం ఉన్నట్టు ఆత్మసాక్షి సర్వే తెలియచేసింది. 35 అవుట్ ఆఫ్ 52కి. సో ఇంకా మిగిలినవి వాళ్ళకి వెళ్తాయి. ఎవరికి? 17 seats towards TDP. So 52లో 35 పోతే మిగిలిన 17 సీట్స్ టీడీపీ గెలుచుకునే అవకాశం ఉంటుంది. అక్కడ పవన్ ఫ్యాక్టర్ లేదు, బీజేపీ ఫ్యాక్టర్ లేదు, కాపు ఫ్యాక్టర్ లేదు, ఈ ఫ్యాక్టర్స్ అనేవి లేవు కనుక డైరెక్ట్ టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ పోరాటం జరిగింది. ఈ పోరాటంలో కూడా పోయినసారి కంటే కొన్ని సీట్లను కోల్పోయినా కూడా 35 కంటే తక్కువ వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం లేదన్నది శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ స్టడీలో వచ్చిన ఒక result. And next Krishna, Guntur, అంటే ఇవి కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఏంటంటే టీడీపీ చాలా ఆశలు పెట్టుకుంది. టీడీపీ కూటమి ఈ జిల్లాల పైన అట్లాగే ఈస్ట్ వెస్ట్ పైన బాగా ఆశలు పెట్టుకున్న విషయం మనకు తెలుసు. కృష్ణా, గుంటూరు, ప్రకాశం అండ్ నెల్లూరు. ఓకే, ఇక్కడ ఈ జిల్లాల్లో ఉన్న 55లో వైఎస్ఆర్సీపీ తక్కువలో తక్కువ 25 గెలుచుకునే అవకాశం ఉన్నట్టు చెప్పింది. సో ఇక్కడ మనం సైడ్కు లెక్కలు వేద్దాం. సో ఓకే, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు 55కి 25. ఓకే, తర్వాత ఉభయ గోదావరి జిల్లాలు. ఉభయ గోదావరి జిల్లాలు మేము మొత్తం స్వీప్ చేసేస్తాము, ఆ జిల్లాల్లో 1, 2 కూడా రావు అని, ఎవరికి వైసీపీకి రావు అనేది టీడీపీ కూటమి ఒక అంచనానండి, జోస్యమనండి, లేకుంటే వాళ్ళ నమ్మకం అనండి. కానీ 34లో కనీసం 16 లేదా 17 గెలుచుకునే అవకాశం ఉన్నట్టు సమాచారం అందుతోంది. ఇది వైసీపీ. ఓకే, సరే, కొన్ని సంస్థలు ఇంతకుముందు చాణక్య పారదర్శక సర్వేలో ఒక 11, 12 వాళ్ళు ప్రొజెక్షన్ ఇచ్చారు. రిమైనింగ్ 22, 23 సీట్స్ కూటమికి ఇచ్చారు. బట్ ఇక్కడ శ్రీ ఆత్మసాక్షి ఏం చెప్తుందంటే 16 to 17 seats ఉభయ గోదావరి జిల్లాలో కూడా కైవసం చేసుకునే అవకాశం ఉన్నట్టు చెప్పారు. ఇక ఉత్తరాంధ్ర ఫైనల్గా మిగిలింది ఏమిటంటే ఉత్తరాంధ్రలో కూడా 34 సీట్లు ఉన్న సంగతి మనకు తెలుసు. 34 గాను వైఎస్ఆర్సీపీ తక్కువలో తక్కువ 19 సీట్లు గెలుచుకునే అవకాశం ఉన్నట్టు తెలియజేసింది. సో వీటన్నిటినీ కూడితే 95 సీట్స్ వస్తున్నాయి అవుట్ ఆఫ్ 175కి. ఇది లెక్క. 95 సీట్స్తో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారనేది శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ స్టడీ, అంటే వాళ్ళ అనాలిసిస్. ఇది నిజం కావచ్చు, కాకపోవచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే 88 వస్తే అధికారంలోకి వస్తారు, 88 కంటే ఇంకొక 7 ఎక్కువ వస్తాయనేది వీళ్ళు చాలా తక్కువలో తక్కువగా అంచనా వేసినట్టుగా ఆ సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. So 95 seats. So remaining మీకు టీడీపీ 54 ఇచ్చారు. టీడీపీ వచ్చేసి టీడీపీ కూటమికి 54 సీట్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ కీన్ కాంటెక్స్ట్లో దాదాపు 26 సీట్స్ని ఇచ్చారు. ఓకే, 26 సీట్స్ ఇచ్చారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 54 పక్కాగా వస్తాయి టీడీపీకి. ఈ 26లో 26 వీళ్ళకి వచ్చే అవకాశం లేదు టీడీపీకి. అంటే గట్టి పోటీ, కీన్ కాంటెస్ట్ అంటే నువ్వా నేనా అని జరిగిన 26లో దాదాపు 10 సీట్లు వైసీపీకి ఎడ్జ్లో ఉన్నట్టుగా శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ తన స్టడీలో తెలియసింది. సో ఇంతకుముందు చెప్పిన అంటే వాళ్ళు పక్కాగా గెలుస్తాయని చెప్పిన 95 ప్లస్ 10 కలిపితే 105 అవుతుంది. ఓకే, ఇది వీళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రాంతాల వారీగా వాళ్ళ స్టడీలో, అంటే పోలింగ్ తర్వాత స్టడీలో ఈ రకమైన అంశాలు మాకు తెలిసాయి మా అధ్యయనంలో. దాంట్లో ఏంటంటే 54 నుంచి ఇంకొక ఓ 10 వేసుకున్నా కూడా 60-65 దగ్గర అకౌంట్ వీళ్ళది ఆగిపోతుంది, కూటమి ఆగిపోతుంది. సో 95 to 105 ప్లస్లో వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్టు ఈ సంస్థ తెలియజేసింది. Thank you very much.